Welcome to MBTV news. Alluri జిల్లా పాడేరులో సిపిఎం పార్టీ కేంద్ర కమిటీ ఆధ్వర్యంలో లోకనాథం మాట్లాడుతూ వెంటనే హైడ్రో పవర్ ప్రాజెక్టు రద్దు చేయాలని, 2, 13, 51 జీవో నంబర్లను రద్దు చేయాలని, జీవో నంబర్ 3 పునరుద్ధరణ చేయాలని పాడేరు జూనియర్ కాలేజీ గ్రౌండ్ నుండి కలెక్టర్ కార్యాలయం వరకు 2 కిలోమీటర్ల దూరం ర్యాలీ చేపట్టారు.
కలెక్టర్ గారికి తమ దృష్టికి తీసుకొచ్చాం, ఫిర్యాదు చేస్తాం. నేటి వరకు ఏ రకమైనటువంటి చర్యలు తీసుకున్నారు ఏంటనేది మా ఆదివాసులు చెప్పాలి. ఎందుకంటే ఈ రోజు మన జిల్లాకి మీరు మెజిస్ట్రేట్ గా ఉన్నారు. ఈ 5వ షెడ్యూల్ భూభాగాన్ని అల్లూరి సీతారామరాజు జిల్లాని కాపాడే మనిషి వ్యక్తుల్లో మీరు ముందు వరుసలో ఉన్నారు కాబట్టి
వీల్లేదు. ఖచ్చితంగా ఏ ప్రాజెక్ట్ రావాలంటే ఫస్ట్ పేసాల పర్మిషన్ లేకుండా ముందుకు వెళ్ళడానికి వీల్లేదు. ఈ ప్రాజెక్టు ఒక జియో వచ్చింది కాకుండా మనం సబ్సిక్వెంట్ గా అది ఇంప్లిమెంట్ చేయాలంటే ఖచ్చితంగా పేసా కమిటీ అప్రూవల్ కావాలి, దాన్ని ప్రజాభిప్రాయం రావాలి. ఇది రెండు ఆ స్టేజ్కి ఇంకా రాలేదు. ఇంకా ఒక సర్వే స్టేజ్ లోనే మనం ఆపిన వలన ప్రాజెక్ట్ ముందుకు వెళ్ళలేకూడదు. దానివల్ల ఈ ప్రజాభిప్రాయం లాస్ట్ గా వస్తుంది, ఫైనల్ స్టేట్మెంట్ వస్తుంది. ఇది ఓన్లీ ఒక అఫీషియల్ గా మీటింగ్ పెట్టి ఈ ప్రాజెక్ట్ గురించి ఇంకా పూర్తి అవగాహన కోసం పెట్టిన ఒక సమావేశమే. అది మీ అందరికీ క్లారిఫికేషన్ తెస్తున్నాం.
మిత్రులారా, సార్ ఏమన్నారంటే ఒక మాట, సరిహద్దు దిమ్మలు వేస్తున్నారు, వాళ్ళ మీద ఒక కేసు నమోదు చేయరు, ఒకరిని అరెస్ట్ చేయరు, ఏం చేయనప్పుడు ఎందుకు భయపడతారు ఎవరు? కాబట్టి దయచేసి అధికార యంత్రాంగం జోక్యం చేసుకొని గిరిజనులు ఆమోదం లేకుండా, గిరిజనులు ఆమోదం లేని ఎటువంటి కార్యక్రమాన్ని కూడా గిరిజన ప్రాంతంలో చేపట్టవద్దని చెప్పి కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. కలెక్టర్ గారు దాని మీద సమాధానం చెప్తే మంచిదని చెప్పి కోరుతున్నాం.
వాళ్ళకి చెవులు లాగి లాగి చెప్పాలా? మా తాత చెప్పినట్టు చెవులు లాగి లాగి చెప్పండి పోలీసులకి.
ఇప్పుడు డ్రోన్స్ ఎగురుతున్నాయంటున్నారు.
ఒక ఏకవాక్య తీర్మానంగా మీరు చెప్పండి. ఎందుకంటే మా తరఫున యాజ్ అ మెజిస్ట్రేట్గా 5వ షెడ్యూల్ రక్షణగా 1 of 70 చట్టాన్ని ఉల్లంఘిస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీరు చట్టం ప్రకారంగా తీసుకునే వాళ్ళగా వీసా చట్టాన్ని, అటవీ హక్కుల చట్టాన్ని, ఈ ప్రాంతం 5వ రాజ్యాంగ షెడ్యూల్ మీకు మాకన్నా మీరే బాగా తెలుసు. దీన్ని పరిరక్షించే రక్షకుడిగా మేము చూస్తున్నాం. కాబట్టి వీళ్ళంతా అమాయకులు, గిరిజనులు తేడా వస్తే మాత్రం చూస్తూ ఊరుకోరు. దయచేసి.